యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము. యవ్వన కాలంలో ఏం చేయాలనుంది? సంతోషంగా ఉండాలనుంది. అంటే బీరు దాగి సంతోషించాలనా? సరదాగా అమ్మాయికి రోజా పువ్వు ఇచ్చి సంతోషించాలనా? పార్కులంట తిరిగి పబ్బులంట తిరిగి సంతోషించాలనా? ఏమండి, లేకపోతే సరదా సరదాగా పేకాడుకొని సంతోషించాలనా? పందాలకెళ్ళి సంతోషించాలనా? ఏమండి, అక్కడే దాని కింద చాలా విలువైన మాట ఒకటి రాయబడి ఉంది. ఏమనో తెలుసా? చూడండి, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే ఏమండి, అయితే ఏమండి, ఇక్కడ ఒక చిన్న క్లాస్ ఒకటి పెట్టాడు, ఒక చిన్న పాజ్ ఒకటి పెట్టాడు. ఇష్టం వచ్చినట్టు తిరగడానికి కాదు యవన బలం, ఇష్టం వచ్చినట్టు తిరగడానికి కాదు ఈ యొక్క జీవితం దేవుడిచ్చింది. ఎందుకనంట చూడండి, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాప.